శనివారం సాయంత్రం ఏడుపాయల జాతరలో ప్రధాన ఘట్టమైన బండ్ల ఊరేగింపు కన్నుల పండగగా సాగింది. ఆనవాయితీ ప్రకారం పాపన్నపేట సంస్థానాధీశులు బండి ముందు ఏడుపాయల ఆలయ ఈవో మోహన్ రెడ్డి, చైర్మన్ బాలాగౌడ్ కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేసి బండ్ల ఊరేగింపును ప్రారంభించారు. జాతర పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. తెలంగాణలోని వివిధ జిల్లాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పొద్దంతా బోనాల సందడి, డప్పుల మోతలు, శివసత్తుల సిగాలు, పోతురాజుల నృత్యాలతో ఏడుపాయల ప్రాంగణం పండగ వాతావరణం కనిపించింది. డప్పుల దరువులు, హుషారుగా యువకుల నృత్యాలు, జై బోలో దుర్గా భవానీ మాతాకి జై అంటూ భక్తుల నినాదాల మధ్య కన్నుల పండగగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దుర్గా భవానీ మాతా కీ. మరి సాంస్కృతిక కళాసారథులు వనదుర్గా మాతా కీ. సాంస్కృతిక కళాసారథులు ఒక పాట, చక్కని పాట యువకులకు.
సుందరంగా అలంకరించినటువంటి శైలం మీద అమ్మవారు అమ్మవారి సేవలో మేము సైతం అంటూ మరి ముందుకు గౌరవ సంఘ గౌరవ సంఘం వారికి స్వాగతం.
ఉన్నారు. నేను ప్రశ్నలు అడగనీకి రాలే, మీరు డప్పు కొడుతుంటే ఆడనీకి వచ్చిన. గట్టి కొట్టుండ్రా, ఎవరికో ఏమో పుట్టిందిరా. ఏం పుట్టిందిరా అంటే ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ అన్నాడు. అమ్మ తల్లి దయ వల్ల ఈయనే బుక్కెడు బువ్వ పెడుతున్న వీళ్ళందరికీ కూడా ఫారా ఫారా నా వందనాలయ్యా. ఉంటాడు ఇంటికింటికో సత్తిగాడు ఉంటాడు. అజయ్ అని అన్నాడు, మా సందులో కూడా సత్తిగాడు ఉన్నాడు అన్నాడు. కాదనని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఈ నడుమ మడత పెడుతున్న ఏంటివి కుర్చీలు టేబుల్లు మడత పెడుతుర్రు. నేను ఏడేళ్ల కిందనే ఏళ్ళు మడత పెట్టినా. ఏడు ఏడేళ్ల కింద ఏళ్ళు మడత పెడితే ఏడు ఫాయలకి ఇయ్యాల పిలిచిండ్రు.
పిల్లలు పెద్దలు నీ చుట్టూ చేరేరు, పిల్లలు పెద్దలు నీ చుట్టూ చేరేరు, పిల్లలు పెద్దలు నీ చుట్టూ చేరేరు, పిల్లలు పెద్దలు నీ చుట్టూ చేరేరు. కొడొక్క కొడొక్క మూడు పూలు కొండంత పూజలు, మా తల్లి మూడు పూలు కొండంత పూజలు, మా తల్లి దుర్గమ్మకు దండిగా పూజలు, మా తల్లి దుర్గమ్మకు దండిగా పూజలు.
ఎర్రని జెండనీయలో, ఎర్రజెండెర్ర జెండనీయలో, ఎర్రెర్రని జెండనీయలో. ఆగదు ఆగాదనీయలో, ఆగదు ఆగాదనీయలో, పోరాటము ఆగాదనీయలో, ఆగదు ఆగాదనీయలో, అరగదు
గద్దె హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో ఆట పాటలల్లో మునిగి సారక్క గద్దె. జారు జారు బండో జాతర పోదామబ్బిస్తా, పేరుగల్లా వీర వనితలను చూద్దామబ్బిస్తా. సిలకలాది గట్టు వల్లో తిండి మేడారం వల్లో సిగాలుగుతుంది తల్లి ఆది మేడారం వల్లో అర పచ్చనడవిలో విచ్చు కత్తులయ్యాయను సన్నద్దు, కోయగోండుల బతుకుల కోసం చేసెను గద యుద్ధం. అర పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ.
ఆలయం తరపు నుంచి దేవశాఖ వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. టెంపుల్ చైర్మన్ గారు, ఈవో గారు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే శ్రీను శ్రీనివాస్ గారు కూడా. జాతర చాలా చాలా చూడముచ్చటగా ఉంది.
అట్టే ఎల్లమ్మకు అల్లిన దండాలెల్లమ్మకు, అరే అట్టే అట్టే ఎల్లమ్మకు అల్లిన దండాలెల్లమ్మకు, అరే రామ రామ రాముల పరిసారి, అరే రామ రామ రాముల పరిసారి.